Duggirala Gopalakrishnayya స్వాతంత్ర సమర యోధులలో ప్రముఖుడు, తెలుగువాడు. చీరాల పేరాల ఉద్యమకర్త, గొప్ప సాహసికుడు, గాయకుడు, కవి కూడా. ఆంధ్రరత్న బిరుదాంకితుడు. కృష్ణా జిల్లా పెనుగంచిప్రోలు గ్రామంలో పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది జూన్ రెండున దుగ్గిరాల జన్మించాడు. అఖిల భారత కాంగ్రెస్ పార్టీ కమిటీ కార్యదర్శి అయిన ఆంధ్ర నాయకుడు. మనోహరమైన కవియే కాక అహింస తత్వశాస్త్రం తెలిసిన అసాధారణ విప్లవకారుడు. ఆంధ్రాలో స్వాతంత్ర ఉద్యమాన్ని నడింపల్లి వెంకట నరసింహారావుతో కలిసి నడిపారు. ఎడిన్బర్గ్ విశ్వవిద్యాలయంలో ఎంఏ విద్యను అభ్యసించారు. తండ్రి కోదండరామయ్య స్వామి ఉపాధ్యాయులు. వారిది భూస్వాముల కుటుంబం. తల్లి సీతమ్మకు ఏకైక సంతానం. ఆయనకు జన్మనిచ్చి తల్లి మరణించింది. తండ్రి రెండో పెళ్లి చేసుకున్నాడు. మేనమామ అమ్మమ్మల వద్ద పెరిగాడు. బాపట్లలో మెట్రికులేషన్ పూర్తి చేసిన తర్వాత కొంతకాలం ఉద్యోగం చేస్తాడు. ఎడిన్బర్గ్ వెళ్లి ఆరు సంవత్సరాలు ఉండి విశ్వవిద్యాలయాలలో ఆర్థిక శాస్త్రంలో ఎంఏ పూర్తి చేశారు. రాజమండ్రి ప్రభుత్వ కళాశాల, బందూరు ఆంధ్ర జాతీయ కళాశాలలో పనిచేశారు. పంతొమ్మిది వందల ఇరవైలో కలకత్తా కాంగ్రెస్ సమావేశానికి హాజరైన తరువాత సహాయ నిరాకరణ సత్యాగ్రహం సూత్రాలకు ఆకర్షితులయ్యారు. అప్పటి నుంచి తన జీవితాన్ని స్వాతంత్ర సాధనకు అంకితం చేయాలని నిర్ణయించుకున్నారు. హోం రూల్ ఉద్యమంలో పాల్గొన్నారు. గోపాలకృష్ణయ్య రామభక్తుడు. స్వరాజ్యం కోసం పనిచేసేందుకు రామదండు ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో బెజవాడలో కాంగ్రెస్ నిర్వహించిన సమావేశంలో రామదండు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఆ సెషన్ అధ్యక్షుడు మహమ్మద్ అలీ రామదండును రెడ్ ఆర్మీ ఆఫ్ ఇండియాగా పిలిచారు. సహాయ నిరాకరణ ఉద్యమంలో భాగంగా గుంటూరు జిల్లా చీరాలలో గోపాలకృష్ణయ్య నాయకత్వంలో పన్ను వ్యతిరేక సత్యాగ్రహం నిర్వహించారు. చీరాల, పేరాల గ్రామాలకు కలిపి మున్సిపాలిటీగా మార్చాలని మద్రాసు ప్రెసిడెన్సీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకించారు. పెరిగిన పన్నులు కట్టడానికి నివాసితులు వ్యతిరేకించారు. ప్రభుత్వం నిరసనకారులను అరెస్టు చేయటం, జైలు శిక్ష ద్వారా ఉద్యమాన్ని అణచివేశారు. బెజవాడ సమావేశ అనంతరం గాంధీ చీరాల సందర్శించారు. గాంధీ సలహాను అనుసరించి చీరాల పట్టణ ప్రజలకు బయటకు తరలించి తాత్కాలిక నివాసాలను ఏర్పాటు చేశారు. పట్టణ జనాభా పదహైదు వేలలో పదమూడు వేల మంది స్పందించారు. రామనగర్ అనే ప్రదేశానికి వీరందరినీ తరలించారు. అక్కడ అసెంబ్లీ, తాత్కాలిక న్యాయస్థానం ఏర్పాటు చేశారు. పదకొండు నెలలు కొనసాగింది. గోపాల కృష్ణయ్యను అరెస్టు చేయటం, ఆయన లేనప్పుడు ఉద్యమం నడిపే నాయకుడు లేక రామ్నగర్ మూతకు దారితీసింది. సహాయ నిరాకరణ ఉద్యమం ఉపసంహరణం తరువాత కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తుపై అస్మతతి రాజుకుంది. దాంతో సిఆర్ దాస్, మోతీలాల్ nehru స్వరాజ్ పార్టీ స్థాపించినప్పుడు గోపాలకృష్ణయ్య చేరారు. గోపాలకృష్ణయ్య సంస్కృతం, తెలుగు, హిందీ, ఆంగ్ల భాషలలో నిష్ణాతుడు. ఆంధ్ర విద్యాపీఠం గోష్ఠి అనే సాహిత్య సంఘాన్ని స్థాపించి సాహిత్య సేవ చేశారు. ఆంగ్లంలోకి నందీశ్వరుని అభినయ దర్పణాన్ని అనువదించారు. పంతొమ్మిది వందల మూడులో దుర్గా భవానీని వివాహం చేసుకున్నారు. పంతొమ్మిది వందల ఇరవై ఆరులో క్షయ వ్యాధితో బాధపడ్డారు. చివరి రోజుల్లో పేదరికంతో బాధపడ్డారు.
పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదవ సంవత్సరంలో ముప్పై తొమ్మిదేళ్ల వయసులోనే గుంటూరులో మరణించారు. విజయవాడ కాంగ్రెస్ కార్యాలయానికి ఆయన పేరు పెట్టారు. ఆయన కాంస్య విగ్రహాన్ని తమిళనాడు సీఎం కామరాజు చీరాలలో ఆవిష్కరించారు.